తెలివి లేదని కాదు, ఉద్యోగం వ్యాపారం లేదని కాదు, చదువు లేదని కాదు, క్రీస్తు కలిగిన మనిషి ఎలాగ ఉంటాడో ప్రపంచానికి నిన్ను బట్టి రుజువు చూపించాలనుకుంటున్నాడు. అనేకుల విషయంలో రుజువు చూపించాడు. ఇవాళ ఈ తరంలో నీవు నేను ఉన్నాము. నన్ను నిన్ను బట్టి దేవుడు తన శక్తిని కనపరచాలనుకుంటున్నాడు. అంత్యకాలములో ఉన్నటువంటి పరిశుద్ధాత్మ శక్తి అభిషేకము మరలా రగలాలని చెప్పి, మరలా క్రైస్తవ్యంలో ప్రార్థన మంటలు సెగ రగలాలని చెప్పి నీకు శ్రమలు దగ్గర చేస్తున్నాడు. కారణం, నీవు శ్రమలో కూడా దేవుని స్తుతించగలవు, ఇబ్బందుల్లో కూడా దేవుని స్తుతించగలవు, ఇరుకులో కూడా దేవుని స్తుతించగలవు అన్న నమ్మకము చేత ఇదిగో అలాంటి విశ్వాసము నీకు కలగాలని చెప్పేసి నిన్ను క్రైస్తవుడు శ్రమ వచ్చిన, క్రైస్తవుడు ఇబ్బంది వచ్చిన, క్రైస్తవుని గొంతు మీద కత్తి పెట్టి నువ్వు మరణమవుతున్నావు మరుక్షణంలో అంటున్నా కూడా కళ్ళలో ఆ పౌరుషము, కళ్ళలో మెరుపు, ఇదిగో మాటలో గంభీరము, ఇదిగో ఆ ప్రార్థన విశ్వాసము తగ్గకుండగా మరలా తరాన్ని మరలా లేపాలని చెప్పి యేసు ప్రభువారు ఈ రోజు నీవు నేను దూరంగా ఉన్నానని చెప్పేసి దగ్గరికి రండి, మరలా పోగొట్టుకున్నటువంటి దాన్ని మరలా రెండంతలుగా ఇస్తానని చెప్పేసి యోబును ఆశీర్వదించాడు. ఎలీషాకు రెండంతల ఆశీర్వాదాన్ని, అభిషేకన ఆత్మను ఇచ్చిన దేవుడు ఇవాళ నీకు నాకు తన పరిశుద్ధాత్మను ఇచ్చి ప్రపంచం ఎదుట గొప్పగా నిలబెట్టాలనుకుంటున్నాడు. ఈ దేవుని నీవు అనుసరిస్తున్నావు. ఏ స్వార్థము లేని దేవుణ్ణి, ఏ నిష్కలంకమైన దేవుణ్ణి, పరిశుద్ధమైన దేవుణ్ణి నీవు నేను వెంబడిస్తున్నావు. వచ్చిన శ్రమలను బట్టి మనం దూరమైపోయాం. మరలా శ్రమలు మంచివి కాదని చెప్పి, ఆ శ్రమలు మనల్ని ఏం చేయలేమని చెప్పేసి మరలా యేసు ప్రభుని వెంబడించడం ప్రారంభించు. మరలా మునుపు కంటే అధికమైన శక్తి చేత, నీవు రెండంతల ఆత్మ చేత, రెండంతల మేలు చేత, పేతురు ఏ విధంగా అయితే ధనం వైపు చూడకుండా, చేపల వైపు చూడకుండా, ఏ విధము చేతనైతే ఇదిగో నా దగ్గర ఉన్నటువంటి క్రీస్తు యేసు నామమే ఉన్నదని చెప్పి ఆ ధైర్యం ఆ వ్యక్తిగా ఎక్కడి నుంచి వచ్చింది? పరిశుద్ధాత్మ శక్తిని బట్టి, ఇదిగో దేవుణ్ణి నిండుగా ఆరాధించడాన్ని బట్టి, యేసు ప్రభుని మనస్ఫూర్తిగా వెంబడించడాన్ని బట్టి ఆయనకు ఆ విశ్వాసం వచ్చింది. నీవు నేను కూడా యేసు అను నామాన్ని కలిగిన ఆస్తిని సంపాదించుకుంటే, ప్రార్థనని ఆస్తిని సంపాదించుకుంటే, వాక్యం అనే ఆస్తిని సంపాదించుకుంటే మన ఆస్తి ఎవడు దొంగలించలేడు. ఇక.